నెల్లూరు జిల్లా మనుబోలు పోలీస్ స్టేషన్ వద్ద మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. స్థానిక వైసీపీ నాయకుడు ప్రభాకర్ రెడ్డిపై అక్రమ కేసులు నమోదు చేశారని కాకాని పోలీసులపై ఫైర్ అయ్యారు. అధికార పార్టీ తొత్తుల మనుబోలు ఎస్ఐ రాకేష్ వ్యవహరిస్తున్నాడని, ఇరిగేషన్ శాఖలో జరుగుతున్న అవినీతి ప్రశ్నిస్తూ పోస్టు పెడితే కేసులు కడతారా అని ప్రశ్నించారు. కావాలనే వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను పోలీసులు వేధిస్తున్నారని అన్నారు. మా పార్టీ నాయకులు ఫిర్యాదులు ఇస్తే పట్టించుకోవటం లేదని, కూటమి నేతలు తప్పుడు ఫిర్యాదులు ఇస్తే వెంటనే అక్రమ కేసులు కడుతున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను బ్రతుకున్నంత కాలం అండగా నిలబడతానని కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు.
పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలకు మూడు వందల పంతొమ్మిది పనులు నువ్వు భోంచేయడానికి మొదలుపెట్టావు కదా అంటే ఇంకా పనులే ప్రారంభించకపోతే అవినీతి ఎక్కడ అన్నావు కదా. అదే కదా ఎఫ్డిఆర్ అంటే ఏంది? ఇమీడియట్గా తక్షణమే చేయాల్సినటువంటి ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అవి చేయకుండా ఈరోజు నువ్వు వరికి సంబంధించినటువంటి నీళ్లు వదిలి అంటే ఫ్లడ్ డ్యామేజ్డ్ రిపేర్స్ అవసరం లేదు, మీరు భోంచేయడానికి పనులు చేసుకున్నారు. ఒకవేళ అవసరం అయితే పనులు చేయాలా? ఆ పనులు చేయకుండా ఈరోజు నీళ్లు వదిలి పనులే ప్రారంభించలేదంటే మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాను ఈ రోజు కూడా ప్రారంభించలేదంటే నాలుగు రోజుల్లో జనం మర్చిపోయిన తర్వాత తమరు భోంచేయడానికి చేసుకున్నటువంటి బిల్లులు స్పష్టమైంది. కాబట్టి మీరే చెప్పారు మేము ఇంకా పనులు మొదలు పెట్టలేదంటే మోంతా తుఫాన్కి తక్షణమే అర్జెంట్ రిలీఫ్ కోసం ఫ్లడ్ డ్యామేజ్డ్ రిపేర్స్ ఇస్తే వాటిని చేయలేదంటే అవి భోంచేయడానికి సిద్ధపడ్డారు, అవి తినడానికి మీరు ఇష్టపడ్డారు. కాబట్టి ఆ పరిస్థితులు మేము ప్రశ్నిస్తే దాన్ని మీరు తట్టుకోలేక మీ అవినీతిని ప్రశ్నిస్తున్నామని చెప్పి చెప్పి దాని మీద రకరకాలైనటువంటి బాధలు పడతా ఈరోజు ఇష్ట ప్రకారం వ్యవహరిస్తా మేము ఫార్టీ వన్ నోటీసులు ఇస్తాం, రేపు విచారిస్తాం, ఎల్లుండి విచారిస్తాం. మీరు ఎన్నిసార్లు విచారిస్తే ఏమయ్యా ఏమవుతుంది? వస్తారు, పోలీస్ స్టేషన్లో కూర్చుంటారు, మీకు విచారణ సహకరిస్తారు. మేమనేది ఏకపక్షంగా ఉందా పోలీస్ అనేటువంటిది? లేదు ఈరోజు మేము ఇష్ట ప్రకారం వ్యవహరిస్తాం, మేము ఒకరినే తీసుకెళ్తాం, ఒకరి మీదనే కేసులు పెడతాం అంటే సహించే పరిస్థితి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి పోరాటానికి సిద్ధపడినటువంటి పార్టీ, పోరాటాలు అలవాటు పడినటువంటి పార్టీ, మా కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలనో తెలిసినటువంటి వాళ్ళం. ఒకవేళ మీరు ఎవరు ఎందరు ఏకమైనా మీకు అధికారం ఉన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కార్యకర్తలను ఏ విధంగా రక్షించుకోవాలనేటువంటిది తెలిసినటువంటి వాళ్ళం కాబట్టి సహకరిస్తాం. దాని మీద అవసరమైతే కోర్టులో వేస్తాం, హైకోర్టులో కూడా అవసరం అనుకుంటే వీటన్నిటి విషయాల మీద ఈ విధంగా జరిగేటువంటి వాటి మీద ఇప్పుడే చెప్పి నేను, మీకు ధైర్యం లేకపోతే ఏదో తోక ముడుచుకుని వెళ్ళిపోతున్నారు తప్ప ఏదో మాగడం మాయిపోవడం కాకుండా మీరు నిలబడి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకనే చెప్పాం, మీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నేను సిబిఐ విచారణకి ఈరోజు కోరా, మీరు సిబిఐ విచారణకి సహకరించమని చెప్పండి. సిబిఐ విచారణ అనేటువంటిది అత్యుత్తమమైనటువంటి సంస్థ దేశంలో, కాబట్టి సహకరిస్తే వాస్తవాలు బయటపడతాయి. కాబట్టి ఇటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించదు. మీరు ఏ స్థాయిలో ఉన్నా, మీరు ఏ విధంగా బెదిరించాలన్నా పోలీసు అనేటువంటిది శాంతి భద్రతలను కాపాడటానికి తప్ప ఒక వర్గానికి కొమ్ము కాచి ఒక వర్గాన్ని బెదిరించడానికి కాదనేటువంటి వాస్తవాలు గమనిస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభాకర్ రెడ్డి నిలబడ్డాడు కాబట్టి, ప్రభాకర్ రెడ్డి గట్టిగా కౌంటర్ ఇచ్చాడు కాబట్టి ఈరోజు ప్రభాకర్ రెడ్డి పక్షాన్ని మేము నిలబడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి ప్రభాకర్ రెడ్డికి సంఘీభావం తెలిపి మీ అండగా మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి అని చెప్పి చెప్పడంతో పాటు ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోలికి ప్రభుత్వం వచ్చినా సరే ఎవరిని కూడా ఈ జిల్లాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ వాళ్ళకి అండదండలు అందిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా వాళ్ళకి అవసరమైతే మేము వాళ్ళకన్నా ముందు జైలుకి వెళ్ళడానికో స్టేషన్లో కూర్చోవడానికి సిద్ధపడతాం తప్ప మీ ఇష్ట ప్రకారం మీరు వ్యవహరిస్తారంటే మాత్రం ఊరుకునేది ఉండదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తప్పనిసరిగా దీని మీద ఎవరైతే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారో ఈ మనుబోలు ఎస్ఐ దగ్గర నుంచి సంబంధిత అధికారులు అందరి మీద కూడా చర్యలు చేపట్టాల్సిందిగా ఇటు హైకోర్టుని, అదేవిధంగా ఇటు ప్రైవేట్ కేసులు కూడా వేయడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే విషయం చెప్తున్నా, నేను జీవించి ఉన్నంత వరకు మీరు ధైర్యంగా ఉండండి. ఈ జిల్లాలో ఈ జిల్లాలో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సంబంధించినటువంటి చిన్న సమస్య తలెత్తినా సరే మీ ఇంటి బిడ్డగా ఆదుకోవడానికి నేను ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా మనం.